కళ్ళు మిరుమిట్లు గొలిపే వాహనాల హెడ్లైట్లు ఇటీవల ప్రమాదాలకు కూడా కారణమవుతున్నాయి. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
పగలైనా రాత్రైనా ఏదైనా వాహనం డ్రైవ్ చేస్తుంటే క్షేమంగా ఇల్లు చేరే రోజుల్లో మనం లేము. Sports bikes, speed bikes, rash driving ఓ రకమైన ప్రమాదమైతే కార్లు, టూ వీలర్స్, ఆటోల వంటి వాహనాలకు ఈ మధ్యకాలంలో హెడ్లైట్స్గా ఎల్ఈడి లైట్స్ను వినియోగిస్తున్నారు. రోడ్డు కాంతివంతంగా కనపడాలని ఈ ఎల్ఈడిని ఉపయోగిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఎవరు కూడా ఎదురుగా వచ్చే వాహనాలను దృష్టిలో పెట్టుకుని సదరు లైట్ను డిమ్ చేయడం లేదు. డిమ్ చేయడం అంటే ఒక స్టెప్ లైట్ను కిందకు దించవచ్చు. ఇలా చేయకపోవడం వల్ల ఎదురుగా వచ్చే వారి కళ్లల్లో నేరుగా పడడం, కళ్ళు జిగేల్మనడం జరుగుతోంది. ఎవరూ కూడా లైట్ను డిమ్ చేద్దామని అనుకోవడం లేదు. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. గతకాలంలో హెల్జన్ వంటి బల్బ్ హెడ్లైట్స్కు వాడేవారు. అవి నేరుగా కళ్లల్లో పడకుండా హెడ్లైట్ గ్లాస్ పై భాగాన బ్లాక్ కలర్ వేయించేవారు. ఇలా సగభాగం బ్లాక్ కలర్ లేకుంటే పోలీసులు కేసు రాసేవారు. చదవేస్తే ఉన్నమతి పోయిందన్న సామెతలా టెక్నాలజీ పెరిగిందంటూ ఈ లైట్స్ ఏర్పాటు చేసి వాహన చోదకుల్ని ప్రమాదాల్లోకి నెట్టేస్తున్నారు. ఈ ఎల్ఈడి లైట్స్ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి. అధికారుల సంగతి పక్కన పెట్టి వాహనాలు నడిపేవారు కాస్తంత కామన్ సెన్స్తో వ్యవహరించాలి. మనకు రోడ్డు కనబడడమే ప్రధానం కాదు, ఎదుటివారికి మనం ఏ వాహనం నడుపుతున్నామో తెలియాలి కదా. కాస్తంత విఘ్నత చూపండి.